ఒక పక్క బాధ ఆవేదన ఈ ప్రాజెక్ట్ చూస్తా ఉంటే ఈ ప్రాజెక్ట్ ని ఆంధ్రప్రదేశ్ ఒక జీవనాటిగా పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఒక వరంగా భావించి ఆ రోజు మనం శ్రద్ధ పెట్టాం ఈ ప్రాజెక్ట్ వల్ల ఇది పూర్తి చేసుకుని నదుల అనుసంధానం చేసుకోగలిగితే ఈ రాష్ట్రానికి కరు అనే మాట లేకుండా చేయొచ్చని ఆలోచించి ప్రాజెక్టు ముందు తీసిపోయాం ఆ రోజు కూడా చాలా దూర దృష్టితో నాకుండే అనుభవంతో ఎన్నికలైనాయి రెండు వేల పద్నాలుగులో ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది బిజెపి పోతున్నాం ఢిల్లీలో ఎన్డిఏ వచ్చింది నేను మొట్టమొదటిసారిగా రిక్వెస్ట్ చేసింది ఎందుకంటే నేను విజులైజ్ చేశాను కాబట్టి ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి కరువుకి ముంపు పోయే మండలాలు ఆ ఏడు మండలాలు గాని మనకి ఇవ్వకపోతే రెండు రాష్ట్రాలు జూన్ రెండవ తారీఖు నోటిఫై అవుతాయి నోటిఫై అయిన తర్వాత మళ్లీ అసెంబ్లీ పోయి ఆ రాష్ట్రాలు ఒప్పుకుంటే సాధ్యం కాదు అందుకనే పట్టుబట్టి నేను ఏడు మందిలో ఎక్కువనే ప్రమాణ స్వీకారం కూడా చేయను ఇంకా పోలవరం ప్రాజెక్ట్ కాదు అనే ఉద్దేశంతో పట్టుబట్టి ఫస్ట్ కేబినెట్ చరిత్రలో ఎంబీఏ అసెంబ్లీలో మామూలుగా మెంబర్ మంతా కూడా ఓట్ తీసుకున్న తర్వాత రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది మినిస్టర్స్ ని స్వయంగా చేసి ఎంపీ ఓట్ తీసుకుని రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది అలాంటిది ఆర్డినెన్స్ ద్వారా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కన్విన్స్ చేసి కొత్త ప్రభుత్వం సరైన ఆర్డినెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు ప్రెసిడెంట్ కూడా ఒప్పుకోడు ఈ యొక్క అత్యవసర పరిస్థితిని ఆయనకు నచ్చజెప్పి ఒక కేబినెట్ మినిస్టర్ సెడ్డి నచ్చజెప్పి తర్వాత కేబినెట్ పెట్టి ఈ యొక్క తీర్మానాన్ని పాస్ చేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చి అది యాక్సెప్ట్ చేసిన తర్వాత పార్లమెంట్ సమన్ చేశారు దానివల్ల ఏడు మండలాలు మనకు వచ్చాయి ఆ ఏడు మండలాలు వచ్చాయి కాబట్టి మనం ప్రాజెక్ట్ కట్టగలిగాం అప్పటికే ఈ ప్రాజెక్ట్ చాలా మాటలు చెప్పాలంటే అనేక సంక్షోభాలు రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించడం అప్పుడే అవుతలు చేయడం కాంట్రాక్టులను క్యాన్సిల్ చేయడం అక్కడి నుంచి ప్రాజెక్టు ఆటకెక్కడం అక్కడి నుంచి వాళ్ళందరూ కోట్లు ఎండిపోవడం ఇక్కడ ల్యాండ్ ఎక్వేషన్ ప్రాజెక్ట్ సెంట్రల్ ప్లేస్ లో ల్యాండ్ ఎక్వేషన్ చేయాలంటే వాళ్ళు కోర్టు కలడం రైట్ మెయిన్ కెనాల్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కారు వాళ్ళు కోర్టు వెళ్ళిపోవడం ఎన్ని లిటిగేషన్లు పెట్టాలో అన్ని లిటిగేషన్లు పెట్టి రెండు వేల పద్నాలుగు కంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎండ్రెలిచాడు అల్లూ కోర్టు పోయి గందరగోళం అయ్యి తర్వాత ఫైనల్ గా అన్ని కోర్టుల రికేట వచ్చింది ఆ సమయంలో విభజన జరిగిన సమయంలో ఇది నేషనల్ ప్రాజెక్ట్గా విభజన చట్టంలో పెట్టారు ఇన్ని నానా అవస్థల పడి ప్రాజెక్టుగా అది ప్రాజెక్టు కన్సీవ్ చేసి చూస్తే పంతొమ్మిది వందల నలభై కన్సీవ్ చేశారు బ్రిటిష్ వాళ్ళు అప్పటి నుంచి ముందుకి ఎనక్కి రావడం అప్పుడు కూడా మూడు వందల టిఎంసీ నుంచి ఏడు వందల టిఎంసి ఇంకా హైట్ కూడా మంచి కట్టాలని చెప్పి అనుకున్నారు కదా మనకు వచ్చింది చూస్తే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు దీంట్లో కట్టినప్పుడు వన్ నైన్టీ ఫోర్ టిఎంసీ వాటర్ స్టోర్ చేసేట్గా మనం దీన్ని పెట్టుకున్నాం అంటే వన్ నైన్టీ ఫోర్ టిఎంసీ వాటర్ పెట్టుకుంటే త్రీ ట్వంటీ వాటర్ వాడుకునే అవకాశం వస్తుంది ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు ఈ రిజర్వాయర్లు పంపించి అన్ని చేసే అవకాశం వస్తుంది ఈ ప్రాజెక్టు చూస్తే ఉత్తరాంధ్ర గారు ఈ యొక్క ఈస్ట్ వెస్ట్ గోదావరి కృష్ణా గుంటూరు ఒక మాట్లా చెప్పాలంటే ఇవన్నీ గారు సక్రంలో వాడుకుంటే రాయలసీమ కూడా కరువు ప్రాంతం ఆయన రాయలసీమకి ఇక్కడ కృష్ణా వాటర్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది అవసరమైతే భవిష్యత్తులో అన్ని సహకరిస్తే గోదావరి వాటర్ కూడా రాయలసీమ గుడి అవకాశం వస్తుంది ఇది ఫిఫ్టీ లాక్ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ డిస్చార్జ్ హైయెస్ట్ ఇది స్పిల్ వే మీద త్రీ గార్జెస్ ఉంది చైనాలో దానికంటే ఎక్కువ అది ప్రపంచంలో ఒక పెద్ద సక్సెస్ స్టోరీ అక్కడ కూడా విమర్గ రివర్ మార్చారు అతి పెద్ద ప్రాజెక్ట్ పెట్టాలని మనం మాట్లాడుకుంటాం బాగా ఎక్కువ వాటర్ ఈ స్పిన్ వే మీద డిస్చార్జ్ అవుతుంది గేట్స్ కూడా చూస్తే ఫార్టీ ఎయిట్ నెంబర్ సిక్స్టీన్ ఇంటూ ట్వంటీ వన్ మీటర్స్ సైజ్ త్రీ ట్వంటీ మెట్రిక్ టన్స్ వెయిట్ కూడా ఇది కూడా ఒక పెద్ద ఛాలెంజ్ కింద బిగ్గెస్ట్ గేట్స్ డిజైన్ చేసి మనం ముందుకు పోయాం ఇంకొక పక్కన మీరు చూస్తే మేజర్ రివర్ ని డైవర్ట్ చేయడం